Hi hello friends, welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న ఎవరైతే ఆసరా పెన్షన్దారులు అయితే ఉన్నారో ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు ఎప్పుడు ప్రారంభిస్తారు, అలాగే మనకి గతంలో హామీ ఇచ్చారు కదా, అదే హామీ ప్రకారంగా డబ్బులు వస్తున్నాయా రావట్లేదని ఇప్పటికే చాలామంది మన ఆసరా పెన్షన్దారులు అయితే అడుగుతున్నారండి. మన తెలంగాణలో ప్రారంభించిన ఏదైతే ఆసరా చేయూత పథకం అయితే ఉందో ఈ పథకం ద్వారా ఎంతమంది డబ్బులు అయితే పొందుతున్నారు, అలాగే మనకి మంత్రి సీతక్క గారు ఈ రోజున వచ్చేసి మనకైతే సోమవారం రోజున గొప్ప శుభవార్త చెప్పడం అయితే జరిగింది. కొత్త వాళ్ళు ఇంకా అప్లై చేసుకోవాలనుకుంటే మీకు అయితే మంచి శుభవార్త అయితే ఉంది. కాబట్టి అసలు మన తెలంగాణలో ఏ విధంగా ఆసరా చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తున్నాయి, అలాగే ఈసారి ఎంతమంది కొత్త వాళ్ళకైతే ఛాన్స్ అయితే ఉంది, వాటి గురించి కూడా మనమైతే ఈ రోజు వీడియోలో అయితే తెలుసుకుందాం. కాబట్టి ఒక్కసారి మీరు ఏం చేస్తారంటే వీడియోని కొంచెం లాస్ట్ వరకు చూడండి. కొత్తగా చూసే మన ఆసరా పెన్షన్దారులు ఎవరైతే ఉన్నారో ఈ చేయూత పథకం గురించి మీరు మరిన్ని ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే తప్పకుండా వెళ్ళి మీరు ఏం చేస్తారంటే మన Jobs Update యూట్యూబ్ ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని ఆల్లో పెట్టి ట్యాప్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ఇప్పుడైతే లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ అయితే చేద్దాం. వీడియోని లైక్ చేసేయండి. ముందుగానే చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న ఆసరా పెన్షన్దారులకైతే ఇప్పుడు ఆసరా చేయూత పథకం అనేది ప్రారంభించడం అయితే జరిగిందండి. ఈ పథకం ద్వారా ఏ విధంగా డబ్బులు అయితే వస్తున్నాయంటే వృద్ధులకి ఒంటరి మహిళలకి గతంలో హామీ ఇచ్చారు కదా, అదే విధంగా వచ్చేసి డబ్బులు అయితే ఇవ్వడానికైతే మన రాష్ట్ర ప్రభుత్వం ఒప్పుకొని ముందుకైతే రావడం అయితే జరిగిందండి. గతంలో ఇచ్చిన హామీ గుర్తుంది కదా, వృద్ధులకి ఒంటరి మహిళలకి 4016 రూపాయలు, మన వికలాంగుల సోదరులు ఉంటే వాళ్ళకి 6016 రూపాయలు రాష్ట్ర ప్రభుత్వం ఇస్తామని చెప్పిన మాట గుర్తుంది కదా, అదేవిధంగా మనకైతే డబ్బులు కూడా విడుదల అవుతున్నాయండి. మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో ఈ చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి ముందుగా చూసుకుంటే ఈ నెల ఏదైతే మనం అయితే పెన్షన్ అయితే పొందుతున్నామో దీంట్లో వచ్చేసి ఆసరా పెన్షన్ ఏదైతే ఉందో దాన్ని అయితే రద్దు చేస్తూ దాని ప్లేస్లోనే చేయూత పథకం అయితే ప్రారంభించడం అయితే జరిగింది. ఈ పథకం ద్వారా మన తెలంగాణలో 2,80,000 నుంచి 3 లక్షల మంది దాకా అయితే మ్యాక్సిమం అయితే ఉన్నారు. కాబట్టి సో వీళ్ళందరికీ ఇప్పుడు చేయూత పథకం ద్వారా డబ్బులు అయితే వస్తున్నాయి. మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదండి. ప్రతి ఒక్క ఆసరా పెన్షన్ ఖాతాలో ఈ చేయూత పథకం ద్వారా డబ్బులు అనేది అందించడం అయితే జరుగుతుంది. గతంలో ఇచ్చిన హామీలు గుర్తున్నాయా, అదే విధంగా మనకైతే డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి మీరు ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. ఇంకా కొత్త వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే మంచి ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి సో ఇప్పటి నుంచి కూడా మనకైతే కొత్త వాళ్ళకైతే మంచి ఛాన్స్ అయితే ఉంది. కాబట్టి తప్పకుండా మీరు కూడా వెళ్ళి అప్లై అయితే చేసుకుంటే మనకైతే ఈ నెల వరకు అయితే అయింది. కాబట్టి ఈ నెల అయిన తర్వాత వచ్చేసి మీకు అయితే డబ్బులు అయితే వస్తున్నాయి. కాబట్టి మీరు కూడా ఎలాంటి ఇబ్బంది పడాల్సిన అవసరం అయితే లేదు. కొత్త వాళ్ళకి మంచి అవకాశం అయితే ఉంది. 59 సంవత్సరాలు ఎవరైతే వృద్ధులు అయితే ఉంటారో మీరు కూడా 4016 రూపాయలు అయితే పొందవచ్చు. అలాగే వికలాంగులు సోదరులకు వచ్చేసి మనకి ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ సర్టిఫికేట్ ఏదైతే ఉందో సో దాన్ని ఆధారంగా చేసుకుని మనకైతే అప్లై అయితే చేసుకోవాలి. కాబట్టి మీరు కూడా అప్లై అయితే చేసుకోండి. అలాగే వన్ టైం మహిళలు ఎవరైతే ఉన్నారో సో మీ భర్త పోయిన తర్వాత మీరు కూడా ఏదైతే సర్టిఫికేట్ అయితే ఉందో ఆ సర్టిఫికేట్ తెచ్చుకున్న తర్వాత మీరు కూడా అప్లై అయితే చేసుకుంటే ఆర్థికంగా వచ్చేసి మన రాష్ట్ర ప్రభుత్వం మీకైతే అండగా అయితే ఉండబోతుందండి, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన Jobs Update యూట్యూబ్ ఛానల్ అయితే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకోండి.